వెల్కమ్ టు అవర్ ఛానల్ రేపు ఎంతో విశేషమైనటువంటి శివరాత్రి ఈ శివరాత్రి రోజున తులారాశి వారికి ఏ విధమైనటువంటి యోగాలు రాబోతున్నాయి గ్రహగతుల రీత్యా సాక్షాత్తు ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహంతో వారి యొక్క జీవితంలో ఎన్నో మార్పులని చోటు చేసుకోబోతున్నాయి ముఖ్యంగా ఈ రాశి వారికి ఇప్పటి నుంచి డిసెంబర్ వరకు కూడా ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో రాబోయేటటువంటి పది నెలల్లో కూడా ఈ తులారాశి జాతకులకు జరగబోయేటటువంటి అద్భుతమైనటువంటి కొన్ని విషయాల గురించి వీడియోలో మనం వివరంగా తెలుసుకునే ప్రయత్నించాం ముఖ్యంగా తులారాశి వారికి అధిపతి అయినటువంటి శుక్ర గ్రహము తులారాశిలో చిత్తా నక్షత్రము మూడు నాలుగు పాదాలు స్వాతి నక్షత్రము నాలుగు పాదాలు అదే విధంగా విశాఖ నక్షత్రము ఒకటి రెండు మూడు పాదాలు మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటూ ఉంటాయి వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటటువంటి గోచార ఫలితాలు అనేవి చాలా అద్భుతంగా వర్తిస్తూ ఉంటూ ఉంటాయి ముఖ్యంగా చెప్పాలనంటే గురుగ్రహము శని గ్రహము రాహుకేతులు యొక్క స్థితి అనేది వారికి చాలా ముఖ్యమైనటువంటి విషయము గురుగ్రహం తీసుకున్నట్లయితే తృతీయ షష్టాధిపతి ఈయనకి ఏడవ ఏడవ స్థానంలో మేషంలో ఏప్రిల్ మాసము ముప్పైవ తేదీ వరకు కూడా సంచారం చేస్తూ ఉంటాడు మే ఒకటవ తేదీ నుంచి కూడా ఆయన అష్టమ స్థానంలోనికి వెళ్లబోతూ ఉన్నాడు ఈ యొక్క సరేచరుడు యోగ కారకుడు చతుర్థ పంచమాధిపతి అయ్యి ఐదవ స్థానంలో కుంభరాశిలో సంచారం చేస్తూ ఉన్నాడు ఇది చాలా మంచి విషయము కాకపోతే జూలై ఒకటవ తేదీ నుంచి నవంబర్ పదిహేనవ తేదీ వరకు కూడా వారు వక్రీకరించబోతున్నారు ఐదవ స్థానంలో కుంభంలోని రాహు విషయానికి వచ్చినట్లయితే రాహువు ఆరవ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నాడు అదే విధంగా కేతు పన్నెండవ స్థానమైనటువంటి అయినటువంటి కన్యా రాశిలో స్థితిని పొంది ఉన్నాడు ఎలా ఉండబోతుంది ఈ రాశిని వారికి ముఖ్యంగా తీసుకున్నట్లయితే మొదటిగా చెప్పినట్లయితే తులరాశి జాతకులకు ద్వితీయ సప్తమాధిపతి భుజగ్రహం అవుతూ ఉంటుంది ద్వితీయం అంటే కుటుంబము ధనము ప్రాపర్టీ కాబట్టి ఏంటని తీసుకున్నట్లయితే ఈ రాశి జాతకులకు రాబోయేటటువంటి కాలం అంతా కూడా ముఖ్యంగా కుటుంబంలో అన్యోన్యత కావచ్చు కుటుంబ సభ్యుల యొక్క కలయిక బంధుమిత్రుల యొక్క సగమనము రిలేషన్స్ అనేవి జరుగుతూ వస్తూ ఉంటాయి తర్వాత రెండో విషయం ఏమిటనంటే ప్రాపర్టీస్ సంబంధించినటువంటి విషయాలలో ట్వంటీ సెకండ్ ఏప్రిల్ మాసం వరకు కూడా అనుకూలమైనటువంటి స్థితిగతులే ఈ రాశి వారికి కనిపిస్తూ ఉన్నాయి ఏదైనా ప్రాపర్టీస్ కొందామని అనుకున్నా ప్రాపర్టీస్ డీల్ చేద్దామని అనుకున్నా అనుకూలమైనటువంటి పరిస్థితులే రాశి వారికి చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి చేసేటటువంటి డీల్ అనేవి చాలా సక్సెస్ఫుల్ గానే ఉంటూ ఉంటుంది మూడవ విషయం కనుక తీసుకున్నట్లయితే ముఖ్యంగా గమనించినట్లయితే మార్చి మాసం ఈ యొక్క మార్చి మాసం నుంచి కూడా ఈ రాశి వారికి ఎంతో అద్భుతంగా ఉండబోతూ ఉంది వచ్చేటటువంటి డిసెంబర్ వరకు కూడా అద్భుతంగా ఉంది ఎవరైతే ప్రేమ వివాహాలు చేసుకోవాలని అనుకుంటూ ఉన్నారు ప్రేమ వివాహాల ప్రయత్నాలు చేసేటటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంది కుజ శని గ్రహాల యొక్క స్థితి వలన ఈ రాశి జాతకులకు ముఖ్యంగా కుటుంబ సభ్యుల వలన కావచ్చు నెగిటివిటీ అనేది కొంత కొన్ని సందర్భాల్లో ఎదురవడానికి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది ఒకవేళ కనుక మీ యొక్క జన్మ జాతక చక్రంలో ఐదు ఏడు పదకొండవ స్థానాలు ఏవైతే ఉన్నాయో అవి బలంగా బలంగా ఉన్నట్లయితే ఎంతో సక్సెస్ఫుల్ గా ముందుకు వెళ్ళడానికి అవకాశం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది లేదు అంటే అయితే చేస్తూ ఉంటారు కానీ కొన్ని సందర్భాల్లో నిరాశ అనేది కనిపిస్తూ వస్తూ ఉంటుంది అదే విధంగా గమనించినట్లయితే సంతానం కలగడానికి కూడా మంచి అవకాశాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి ఈ యొక్క పీరియడ్ ఏదైతే ఉందో ఈ యొక్క పీరియడ్ లో కాకపోతే సంతాన పరమైనటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో జూలై మాసం తర్వాత సంతాన పరంగా ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు కావచ్చు మరి యొక్క ఎడ్యుకేషన్ పరంగా కావచ్చు చిన్న చిన్న ఇబ్బందులు తలెత్తడానికి అవకాశాలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి నాలుగవ విషయం గనక గమనించినట్లయితే ముఖ్యంగా యొక్క తులారాశి జాతకులకు ఇన్వెస్ట్మెంట్ లో కూడా అనుకూలమైనటువంటి మాసాలు ఏవైనా ఉన్నాయా అని తీసుకున్నట్లయితే మార్చి మాసము ఏప్రిల్ మాసం మే మాసము ఆగస్ట్ నెలలు నెలలో ఈ రాశి జాతకులకు చాలా అద్భుతంగా అమోఘంగా ఉంటాయని పండితులు తెలియచెప్తూ ఉన్నారు ఆ యొక్క మాసంలో చేసేటటువంటి మీ యొక్క పెట్టుబడులు కావచ్చు ఇన్వెస్ట్మెంట్లు కావచ్చు మంచి అద్భుతమైనటువంటి ఫలితాలని తీసుకొస్తాయని కూడా చెప్పుకోవచ్చు ఐదవ విషయం గనక గమనించినట్లయితే శనిచరుడు ఐదవ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నాడు విద్యార్థులు అద్భుతంగా చక్కగా రాణించగలుగుతూ ఉంటారు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో కూడా మంచిగా సాధిస్తూ ఉంటారు వృత్తిలో కూడా మంచి అభివృద్ధిని పొందుతూ ఉంటారు ముఖ్యంగా జూలై మాసం నుంచి ఎప్పుడైతే ఈయన వక్రీకరణ చెంది నవంబర్ పదిహేను వరకు కూడా వక్రీకరణ చెందుతూ ఉన్నారు మైండ్ డైవర్ట్ కావటం కావచ్చు ఫోకస్ చేయలేకపోవడం కావచ్చు డిస్ట్రాక్ట్ అయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయి ఎందుకనంటే శని భగవానుడు వక్రీకరణ చెంది వెనుక స్థానంలో కేతువు చూస్తూ ఉన్నాడు కాబట్టి ఈ యొక్క టైం లో కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది ఆరవ విషయం కనుక గమనించినట్లయితే ఆరవ స్థానంలో రాహు సంచారం చేస్తూ ఉన్నాడు ఆరులో శని భగవానుడు కానీ రాహు కానీ సంచారం చేస్తూ ఉన్నట్లయితే మంచి ఫలితాలను ఇస్తూ ఉంటాడు పోరాట పటమును కలిగిస్తూ ఉంటాడు శత్రువులు ఎవరైతే ఉన్నారో శత్రువుల బాధ నుంచి మీకు విముక్తి అనేది కలుగుతూ ఉంటుంది అదే విధంగా రాహు ఆరవ స్థానంలో సంచారం చేస్తూ కేతువు పన్నెండులో సంచారం చేస్తూ ఉంటాడు పన్నెండవ స్థానంలో కేతువునంటే ఆధ్యాత్మికతను భక్తిని సేవ భావాన్ని పెంపొందిస్తూ ఉంటాడు అదే విధంగా నిధులు నిద్ర అనేది కొంచెం తక్కువగా ఉంటూ ఉంటుంది రాహు కేతువులు మేనంలో రాహుల్ కేతులు కన్యా రాశిలో సంచారం చేస్తూ ఉన్నారు కాబట్టి విదేశీ సంబంధాలు కూడా ఇస్తూ ఉంటాడు విదేశీయానం కూడా చేయడానికి అవకాశాలు అనేవి లేకపోలేదు ఎంతో బలంగా ముందుకు సాగబోతూ ఎంతో బలంగా ముందుకు సాగేటటువంటి అవకాశాలు ఈ రాశి వారికి చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంది తర్వాత గమనించినట్లయితే ఏప్రిల్ మాసం ముప్పైవ తేదీ వరకు కూడా మీకు ఏడవ స్థానంలో గురుడు సంచారం చేస్తూ ఉన్నాడు గురుడు యొక్క దృష్టి అనేది పదకొండవ స్థానం మీద మూడవ స్థానం మీద జన్మరాశి పైన కూడా ఉంటూ ఉంటుంది సపోర్ట్ అనే లేదా బ్లెస్సింగ్స్ అనేవి కూడా వ్యాపార భాగస్వామ్యత్వం కావచ్చు జీవిత భాగస్వామి కావచ్చు పెద్దవాళ్ళు కావచ్చు సర్వీస్ లో కనుక ఉన్నట్లయితే మీ యొక్క సర్వీస్ ప్రాంతంలో వారి యొక్క సపోర్ట్ కానీ ఇన్వాల్వ్మెంట్ అనేది చాలా ఎక్కువగా అద్భుతంగా ఉంటాయి మొప్పి వరకు కూడా చాలా అద్భుతంగా కనిపిస్తూ తర్వాత విషయం కనుక గమనించినట్లయితే గురువు ఆరవ స్థానానికి అధిపతి అష్టమంలోనికి ఉన్న ఎనిమిదవ స్థానంలోనికి రెండవ స్థానంలోకి వెళ్లబుతూ ఉంది దీని వల్ల తీసుకున్నట్లయితే గొంతుకు సంబంధమైనటువంటి సమస్య కావచ్చు ఫ్యాట్కు కు సంబంధించిన విషయాలు కావచ్చు కొవ్వు పేరుకుపోవటం రక్తనాళాలు లాంటివి కావచ్చు లావు కావటం కొంత డైజెషన్ విషయస్ రావటము ఇలాంటివి జరగడానికి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంది కాకపోతే పాజిటివ్ థింకింగ్ ఏంటంటే ఎంత ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా సమయానికి మాత్రం ధనం చేకూరుతూ ఉంటుంది అష్టమంలో ఉండేటటువంటి గురుడి యొక్క దృష్టి అనేది ద్వితీయాన్ని చూస్తూ ఉంటాడు గురు దృష్టి అనేది ఎప్పుడు మంచి టైంకి డబ్బులైతే వస్తూ ఉంటాయి అది ఒక పాజిటివ్ గా కూడా చెప్పుకోవచ్చు ధనపరమైనటువంటి విషయాలను కరెక్ట్ గా మెయింటైన్ అనేది చేసుకుంటూ ఉన్నారు జీవిత భాగస్వామి యొక్క కుటుంబ సభ్యుల యొక్క ఇన్వాల్వ్మెంట్ అనేది అధికంగా ఉండటం వల్ల మీ యొక్క కుటుంబ జీవితంలో చిన్న చిన్న ఇబ్బందులు మాట పట్టింపులు రావడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి మే తర్వాత కాబట్టి కొంచెం ఎంత ఉండాలో అంతే ఉంటుంది సరిచూసుకుంటే సరిపోతుంది తొమ్మిది విషయం కనుక గమనించినట్లయితే ప్రాపర్టీ డీల్ మీకు మే నుంచి అంత అనుకూలత లేదు కాబట్టి ఎందుకు అంటే గురుడు ఆరవ స్థానం సంచారం చేస్తూ మిమ్మల్ని రక్షిస్తూ ఉంటాను కాబట్టి ఏప్రిల్ వరకు కూడా అద్భుతంగా ఉంది మే తర్వాత మీరు ఎనిమిదవ స్థానానికి వెళ్తూ ఉంటారు ఎదురు చూస్తూ ఉంటారు ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయి కేతు యొక్క దృష్టి చిన్న చిన్న మోసాలు జరిగేటటువంటి అవకాశాలు చేయబడే అవకాశాలు కాబట్టి తప్పదు అనుకున్నప్పుడు ఆ డీలింగ్స్ లో చెక్ చేసుకోవడం చాలా మంచిది మే ఆగస్టు మాసాలు అన్ని కూడా పొలిటికల్ రంగాలు అద్భుతంగా ఉన్నాయి పదవి విషయం తీసుకున్నట్లు గురుడి యొక్క స్థితి అనేది స్థానానికి అధిపతి గురు యొక్క అనుగ్రహం మీ కొనటం వలన రాబోయేటటువంటి డిసెంబర్ మాసం వరకు కూడా ఎంతో అద్భుతంగా ఉంటుంది ఒక అద్భుతాన్ని ఉన్నారు లైక్ మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి